విషయాలు. సో ఇలా పన్నెండు భాగాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం సంబంధించి చెప్పడం జరిగింది. సో దీంట్లో మనం కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్లు చూసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ నుంచి మూడు నాలుగు ప్రశ్నలు పడతాయి సార్, కంపల్సరీ పడతాయి. పడవు అనుకుంటే మన అవివేకమేగా. లాస్ట్ టైం మూడు నాలుగు పడ్డాయి. ఈ ప్రశ్నలు కూడా చేసిన వానికి టాప్ స్కోర్ వచ్చింది. లాస్ట్ టైం నేను వన్ థర్టీ ఫైవ్ చేసిన, ఆ ప్రశ్నలు లేకుండా, ఆ ప్రశ్నలు కాకుండానే వన్ థర్టీ ఫైవ్ స్కోర్ చేసిన. అంతేకాకుండా మా ముల్కీ నిబంధనల క్వశ్చన్లు ఉన్నాయిగా, ఆడ కూడా మూడు జడ్జిమెంట్లు ఉంటే మూడు జడ్జిమెంట్లు పోగొట్టిన. ఇక్కడ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఉమ్మడి గవర్నర్ ఇది ఉంటే ఇవి కూడా మూడు పోగొట్టిన. సో ఇవన్నీ చేసినాం అనుకోండి నూట యాభైకి నూట యాభై చేయొచ్చు, ఈజీగానే వస్తుంది పేపర్. అంత డిప్లొమా అంత డిఫికల్ట్గా ఏమి ఉండదు, మంచిగానే ఉంటుంది. వన్ థర్టీ ఫైవ్ ప్లస్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? సో ఎందుకనంటే ప్రశ్న ఏడొస్తుందో చెప్తున్నా కదా, ఎట్లొస్తుందో చెప్తున్నా, ఏడొస్తుందో చెప్తున్నా. మళ్ళీ నేను గతంలో నూట ముప్పై చేస్తే, నేను లాస్ట్ టైం నా స్కోరు నూట ముప్పై ఐదు ఏమో ఫోర్త్ పేపరు, సెకండ్ పేపర్ కూడా నూట ముప్పై ఐదు నా స్కోరు. ఓకేనా? చెప్పుకొని మురువా చూసుకొని ఏడు అన్నట్టే ఉంటుంది నా పరిస్థితి. సో నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు చేసినప్పుడు మీరు కూడా ఆ స్థాయి స్కోర్ చేస్తే మాత్రం వచ్చేస్తుంది. ఫస్ట్ పేపర్ అప్పుడు ఎనభై రెండు చేసిన, ఇక ఎకానమీ పేపర్ నూట పన్నెండు చేసిన. సో ఈసారి మరి ఎకానమీ ఏమైనా గట్టిగా చదివితే నౌకరీ వస్తుందంటారా ఏమని చెప్పలేము. అసలు నేను చదవలే చదవట్లేను, అయితే ఏడొస్తుంది? రాదు. మీకు వస్తుంది, నాకు రాదంటే మళ్ళీ మీకు రాదనుకునేరు. నాకంటే నాకు వంద లోపు ర్యాంక్ ఉండాలి స్టేట్లో, ఉంటే వస్తుంది. మీకు అట్లా కాదు కదా, మీ కేటగిరీ, మీ సామాజిక వర్గం, మీ ప్రాంతం, మీ జోను ఇవన్నీ చూసుకోను కదా. నాకు నాలుగు ఉన్నాయి మా జోన్లో, నాలుగు ఉంటే ఓపెన్లు ఉన్నాయి, అవి కూడా ఓపెన్లో నా మా జోన్లో నాలుగు ఉన్నాయి. కాంటిజియస్ జోన్లో పదో పన్నెండో ఉన్నాయి, ఆ స్టేట్ క్యాడర్లో ముప్పై ఏమి ఉన్నాయి. మొత్తం కలిపితే కూడా నేను ఎనభై రెండు పోస్టులకు ఎలిజిబుల్ ఉన్నా. ఇది స్టేట్ వైడ్గా స్టేట్ క్యాడర్ అయ్యి కలుపుకుంటే జోన్లో నాలుగు అంటే నాది వంద లోపు వస్తే తప్ప నాకు ర్యాంకు, నాకు ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నాకు రాకపోవచ్చు అనేది నాది ఆలోచన. చూద్దాం, ప్రయత్నం అయితే చేసి చూద్దాం. ఓకేనా? సో కొన్ని అది చూద్దాం చూడండి సరిగా ఎట్లా మనం కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్స్ కూడా చూద్దాం.